సైడ్ రావాలి పెద్ద ఆయన.
వెనక్కి.
బ్యాక్ రావాలి. ఓకే.
కూర్చోండి, ఏడు మాట్లాడతారా లోపల మాట్లాడతారా? కూర్చోండి.
షకీల్ వచ్చేది.
ఆడ పెట్టేది
మనకు వచ్చే అరైవల్స్కి ఆ ప్లేస్కి అస్సలు సరిపోవడం లేదు. మామూలు దింపే వెహికల్స్కి ఇబ్బందిగా ఉంది, అసలు రావడం లేదు. చాలా ట్రాఫిక్ అయిపోతుంది పొద్దున. దానివల్ల మన ఊరు నుంచి మొత్తం పుంగనూరు, వడ్డిపల్లి, కోలారు వెళ్ళిపోతున్నారు రైతులు.
ఎందుకు
అదే నాకు కొంచెం తొందరగా మనకు ఆ ప్లేస్ అంత
ఎందుకు అమ్మలేదు?
ఒరిజినల్ సబ్జెక్ట్ ఏమంటే మార్కెట్ యార్డ్లో ప్రాబ్లం ఏమంటే ఒరిజినల్గా వీళ్ళు బండ్లన్నీ కూడా ఇది ఏమైందంటే అది కట్ చేసి లోపలికి పోయేదానికి స్థలం చాలదు. ఆ స్థలం చాలదని ముందు ప్రపోజ్ చేసినా మనం కూడా ప్రపోజ్ చేసాం.
ఆడ ఇంకో గేట్ ఉంది, ఆ గేటు ఏం లేదు.
ఏ గేట్లో పోయినా కూడా వాళ్ళ పరిస్థితి పరిస్థితి ఏమంటే వీళ్ళు బండ్లు పోరు.
కాదు గిరి, లోడ్ చేసేకే కష్టం, బండి లోడ్ చేసుకునేదే కష్టం అయిపోయింది.
రెండో పాయింట్ ఏమంటే అర టన్ను ఒక టన్ను రెండు టన్నులు వచ్చి లారీ వాళ్ళు దొంగతనం చేసుకోకపోతే కన్స్ట్రక్షన్ అది ఒకటి.
గేట్లు తగదు అవసరం.
రెండోది వచ్చి టెన్ వీల్స్ బండ్లు వచ్చేసినాయి. ఇప్పుడు లాంగ్ బాంబే పోవాలన్నా వేరే దూరం Maharashtra పోవాలన్నా
Fourteen eighteen wheels
పద్దెనిమిది చక్రాల బండ్లు ఉన్నాయి.
పద్దెనిమిది
eighteen wheels
మూడు లారీలు సరుకు ఒక లారీ ఎక్కువ పోతుంది, అట్లా బండ్లు లోపలికి రావు.
చక్రాల బండ్లు వచ్చినాయి. లారీ తీసుకోకపోతే వాళ్ళ కాటేజెస్ తగ్గుతుంది, ట్రాన్స్పోర్టింగ్ కాస్ట్ తగ్గుతుంది. ఆ బేస్లో వీళ్ళకి వచ్చిన ఇబ్బంది అది. అందువల్ల ఏమైతే వడ్డపల్లిలో కానీ ఆడ బండ్లు బాగా పోతాయి, మదనపల్లిలో బాగున్నాయి, వాళ్ళకు వీళ్ళకు రేట్లు కూడా
Punganur కూడా పోతాయి.
పుంగనూరు కూడా బాగానే
డిఫరెన్స్ ఉంది. కాబట్టి వీళ్ళ ముగ్గురు సిండికేట్ అయిపోయి చేస్తూ ఉన్నారు అనేది రైతుల యొక్క ఆరోపణ. పేపర్కి వచ్చేది కాదు, కానీ రియల్ వచ్చి ఇది వచ్చి వెహికల్స్ పోతే ఈ సమస్య రాదు.
అరైవల్స్ తక్కువ, రేట్ పోయేది తక్కువ.
కాదు కాదు, వెహికల్ మూవ్మెంట్ వల్ల రేట్ పడిపోతుంది.
హండ్రెడ్ పర్సెంట్ అదే.
ఏం స్పెసిఫిక్ గా చెప్తే టెంపరీ రిలీఫ్ ఏదైనా సొల్యూషన్ చెప్పి ఆ వెహికల్ మూవ్మెంట్ మీకు ఇబ్బంది
ట్రాఫిక్ కొంచెము
చెన్నైకి పోయే బండి కూడా నైట్ పన్నెండు ఒంటి గంట అయిపోతుంది.
లేకుండా చేయడానికి
బండి మీరుండే చెన్నైకి పోయే బండి లోడ్ అయ్యేది కూడా ఒంటి గంట అయిపోతుంది.
కారణం
స్థలం చాలా
లేబర్ ప్రాబ్లం.
Labour problem number one.
ఇప్పుడు మన ఇంటి దగ్గర నుంచి రోడ్డుకు మోయాలనుకో, కాదు కాదు, బండి ముందర బండి పెట్టి లోడ్ చేసేది ఒక సౌకర్యం.
లేబర్ దేశమంతా ప్రాబ్లం.
ఒక నూరు మీటర్లు కాపక బండి పెట్టి లోడ్ చేసేది
బండి మూవ్ అవుతుంది మెయిన్ లోపల వచ్చి బ్లాక్ అయితే బండి మూవ్ అవ్వదు.
మూవ్ కాదు. పది పది అడుగులు పెట్టి మండీలు కట్టారు.
నైట్ పది పదకొండు అవుతుంది. విజయవాడ బండ్లు ఒకటి కూడా రావు మనకి. విజయవాడ బండ్లు వస్తే పదకొండు నుంచి ఒంటి గంట పట్టకట్టేది. ఆ బండ్లు వస్తే రేటు తగ్గుతాయి.
ఇప్పుడు కోలార్లో అయితే మార్నింగ్ యాక్సిడెంట్ అంటే పన్నెండు ఒంటి గంటకు పట్టకట్టేస్తుంది బండ్లు వెళ్ళి.
మన పన్నెండు లోపల వచ్చింది, నైట్ పన్నెండు లోపల పోదు పోదు.
ఈ నైట్ ఒంటి గంట కూడా పట్టలేదు.
బయట పాస్ వెహికల్స్కి రేట్ ఎక్కువ ఉంటుంది నా కలకత్తాకో యూపీకో ఎంపీకో పోయే వెహికల్స్కి రేట్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళు రేట్ ఎక్కువ పెడతారు.
సరుకులు బయట
ఎక్కువ
అప్పుడు వాళ్ళ వెహికల్స్ కూడా పెద్దవే ఉంటాయి, ఇరవై టన్నులు ఇరవై ఐదు టన్నుల వెహికల్స్ ఉంటాయి. అవి మా దగ్గరకు వచ్చి పాస్ అయ్యే పరిస్థితే లేదు అసలు. అసలు మార్కెట్ సైజుకి మనకి అసలు సరిపోవడం లేదు.
దానివల్ల ఇంకోటి కలర్ క్వాలిటీ కూడా అక్కడ పచ్చికాయలు దోరకాయలు అమ్ముతారు, ఇక్కడ ఫుల్ మాగిపోయి ఉంటుంది.
నువ్వు చెన్నై
క్వాలిటీ ఈరోజు బాస్ చెన్నై బేస్డ్ మార్కెట్ ఇది. సరుకు కూడా పొడి సరుకు సెకండ్ క్వాలిటీ వచ్చేది.
చెన్నై మార్కెట్
ఆ విషయంలో మీరు ఎడ్యుకేట్ చేయాలి మండి వాళ్ళు.
అంటే ఒకటినా
అంటే ఎక్స్పోర్టర్స్ రావాలంటే మనకి ప్యాకింగ్ కి టైం
అది తెచ్చడం వాళ్ళు తేవడానికి రెడీగా ఉన్నారు నాయన, వాళ్ళు తీసుకురావడానికి వాళ్ళు ఉన్నారు,
ఎక్స్పోర్ట్ క్వాలిటీ తెస్తారనా, ఎక్స్పోర్ట్ క్వాలిటీ కొనేవాడు కావాలి కదా.
కొనేవాళ్ళు లేడు.
కొనే వాళ్ళు లేరు.
కొనేవాడు రావాలంటే ప్లేస్ కావాలి.
కొనేవాడు పిలిస్తే మీ మార్కెట్లో లోడ్ కాదు బండి టయానికి బయట పోదు, మాకు సెట్ కాదు, మాకు లాస్ వస్తుంది అంటారు.
టైంలో వెళ్ళిపోవాలి వెహికల్స్ ఖచ్చితంగా.
వడ్డిపల్లికి మనకి ఎన్ని కిలోమీటర్లు ఆడ వేయించుకునేది ఏమి, ఈడ ఎనిమిది వందలు రెండు కిలోమీటర్లు. అది ఇక్కడ సౌ సౌకర్యం ఉంటే ఇక్కడే వస్తారు కదా.
ఇక్కడ తక్కువ రేటు ఉందంటే ఇడికి రావాలి కదా వ్యాపారస్తులు, రావడం లేదు.
అంటే మళ్ళీ మీ దృష్టికి వస్తాయి, ముందుగా మా సమస్యలు కూడా మీకు చెప్తామనే ఉద్దేశంతో చెప్తున్నాం. రైతులు ఆడ వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు, ప్లస్ మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. కానీ అక్కడైతే మీరు ఏ ఎంక్వైరీ అయినా వేసుకోండి, ఒకవేళ రైతుకు ఆరు వందల రూపాయలు పట్టీ రాసి వ్యాపారస్తులకు ఏడు వందల రూపాయలు రాయంటే మీరేం చెప్తే కూడా ఓకే. రెండోది మార్కెట్ కమిటీ సూపర్వైజర్ సెక్రటరీ ద్వారా కూడా యాక్షన్ అయిపోయింది, మాకేం సమస్య, వాళ్ళు కూడా యాక్షన్ అయిపోయింది.
ఈరోజు మండి వాళ్ళు కుమ్మక్క మండి వాళ్ళు ఒకరు చూస్తే పెడతారు, వాళ్ళు పది నూరు అమ్మితే నూట పది అమ్మాలనుకున్నారు అనుకుంటారు. ఒకవేళ మేము పోటీ కానీ ఎవరు సమస్య
ఇది చిన్నగా ఉంటే ఏం సమస్య ఉండదు, ఏదైనా పెద్ద ఇష్యూ అయిపోయింది అనుకోండి ప్రతి ఒక్కరికి అంటుకుంటుంది. వాళ్ళు కూడా పిలిచి ఒకసారి మాట్లాడాలి, ఏం సమస్య అంటే ఆడెవరో ఒకరో ఇద్దరో లేదా కొంతమంది పది మంది ఇరవై మంది ఆందోళన చేస్తున్నారు.
ఎవరిని
సెక్రటరీని పిలిచి
మీకు తోలే వాళ్ళని పిలిచి కూర్చొని ఎందుకు మాట్లాడకూడదు? ఫార్మర్స్ రిప్రజెంటేటివ్స్ మండికి తోలే వాళ్ళు ఉన్నారు కదా, పర్మనెంట్గా ఈ టమాటాలు చేసే వ్యాపారస్తులు రైతులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు. వాళ్ళు మీరు మండి వాళ్ళు కూర్చొని అసలు ఎక్కడ సమస్య ఉంది సెక్రటరీని పెట్టుకొని ఎక్కడ ప్రాబ్లం ఉందో మాట్లాడచ్చు కదా.
ఇదే ప్రాబ్లం, ట్రాఫిక్ ప్రాబ్లమ్, మార్కెట్ shifting problem.
Hundred percent అయితే ఇది
మీరు కానీ మాకు అది కానీ చేస్తారంటే ఇది
మార్కెట్ షిఫ్టింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మేము
అది
రెక్టిఫై అయిపోతుంది,
ఆ పనిలో దాని పని అయితే నేను ఆ పనిలోనే ఉన్నా.
అందుకే కదా రిలీజ్ చేసి పెట్టినారు.
మనం మార్కెట్ ఇప్పుడు మొత్తము ఇంటిగ్రేటెడ్ చేయాలంటే డబ్బు ఎక్కువ వస్తూ ఉంది.
రెక్టిఫై అయిపోతుంది.
కొంత మనం రోడ్స్ దానికి కావాల్సిన ఎమ్యూనిటీస్ ఇచ్చేసి షెడ్స్ ఏమైనా యాక్షన్ వేసి మీరే కట్టుకొని టెంపరీ షెడ్స్ వేసుకొని నడుపు నడపడమా, లేదా దాన్ని కూడా కావాలంటే ఏదైనా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి డబ్బులు దొరుకుతాయా, రకరకాల ప్రయత్నాలన్నీ చేస్తాము.
ఇంకోటి కూడా ఒక పది ఎకరాలు కూడా మాకు సపరేట్గా అలాట్ చేసి ఎత్తు వరకు చేయించేస్తే కూడా మేము టెంపరీ షెడ్ వేసుకుని సైడ్లో కూడా ఉంటాం. మాకు అక్కడ చాలా ఇన్కన్వీనియంట్ చేసేదానికి.
అది ఎంతసేపు పని, చిన్న పని అయితే
పక్కా రెడీ అయ్యేదాకా టెంపరవరీగా పక్కన ఒక
లైటింగ్
ఇది చేస్తే కూడా చాలా
టెన్ ఏకర్స్ ఇస్తే
లైటింగ్
ఉంది కదా, ముప్పై ఎకరం
అది ఎవరు
ప్లస్ అది కూడా చేసి చాలు మాకు.
ముప్పై మూడు ఎకరాలు ఉంది.
అది టెంపరీగా రోడ్లు కరెక్ట్
అంటే ఇంకా అది మనకి ఆక్యుపై
వ్యాపారస్తులు అన్న నేను కొనాళ్ళకి వచ్చాను, నా కూడా చూసుకోండి, ఇంట్లో కావాలంటారు.
రోడ్లు మెయిన్ టమాటా వరకు ఓన్లీ ఫర్ టమాటా వరకు ఆడికి పెట్టేసి అంటే మిగతా వెజిటబుల్స్ ఎట్లయితే
పెట్టించారు.
పోతే అన్నీ వెళ్ళిపోవాలన్నా, అన్నీ వెళ్ళిపోవాలి.
వెజిటబుల్స్ కూడా అన్నీ వెజిటబుల్స్ ఏం లోడ్ ఏం రావు.
పోతే మొత్తం అక్కడికి వెళ్ళిపోవాలి.
వెజిటబుల్స్
రెండు వందలు దాకా.
రెండు వందలు ఉన్నాయి.
అది ఎంత ఇప్పుడు పదికి ఇరవై, పదికి యాభై.
నా పదికి ఇరవై నాలుగు వందల బాక్సులు వస్తే మన మండి వాడు ఏం చేయలేడు నా. అసలు ఒక రైతు బండి చేస్తాను
ఇప్పుడు ఆడ ఉండేది.
చిల్లర కొట్లు మాదిరి అయిపోయింది అక్కడ మా బాధ.
నాలుగు
ఏం చెప్పుకోవాలి నోరు.
అన్న వీళ్ళు ఏం చేసినా ఇప్పుడు మనము డిసెంబర్ వరకు ఏం చేయలేరు. ఎందుకంటే వర్షాకాలము, మీ బండ్లు నిలిచిపోతాయి, ఆడ బురదలో తగులుకుంటుంది.
ఇంకోటి కూడా మీరు ఇమ్మీడియట్ గా మమ్మల్ని ఆడ షిఫ్ట్ చేసినా కూడా
మీరు ఆడ ఆడ కూడా పోలేదు అన్న వీళ్ళు.
ఆడేం బురద అంత లేదురా, మొత్తం మంచి ల్యాండ్ కదా అది, గట్టిగా
అన్న ఈ తొక్కడికే బురద అయిపోతుంది.
రోడ్లు కరెంట్ ఇస్తే చాలు.
ఉండే నేల.
అయినా అయినా పాట అయిపోతుంది.
మనకి అట్లీస్ట్ అలాట్ చేస్తే ప్రెసెంట్ మేమే కూడా సెటిల్ చేసుకుంటాం.
నా రోడ్లు కరెంట్ ఇస్తే మేము అరేంజ్ చేసుకుంటాం.
నేను వచ్చినప్పుడు మీ ఊరు ఎట్లుండవు, మంచిగా ఉండదా?
రోడ్లు కరెంటుగా ఇరవై కోట్లు కావాలంటున్నాడు.
రోడ్లు కరెంట్ ఇస్తే మేము అరేంజ్ చేసుకుంటామన్నా.
టెంపరీగా
ఎస్టిమేట్ ఇచ్చిన మొత్తం నలభై కోట్లు అవుతుంది అది టోటల్ స్ట్రక్చర్తో కూడా, నలభై నలభై ఐదు కోట్ల స్ట్రక్చర్తో కూడా అవుతుంది. బట్ ఓన్లీ రోడ్స్కి అయితే మనకు lighting, electricity, roads, compound వాళ్ళు దీనికి మాత్రం ఇరవై
drainage.
వాటర్ ఫెసిలిటీ.
కోట్లు కావాలి. అది ఇరవై కోట్లు రేపు పోతూ ఉండే కదా. స్టేట్ గవర్నమెంట్లో ఏదన్నా దొరుకుతుందంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఈ మార్కెటింగ్ మస్తుగా ఉండే డబ్బులు, అది తీసుకురావడానికి కొంత టైం పడుతుంది, ప్రాసెస్ కావాలి, ఇవన్నీ మనం ప్రపోజల్స్ పంపించి టైం పడుతుంది. అందుకే రెండు రకాలుగా ఆలోచించినాం. మన దగ్గర ఈ మార్కెట్ యార్డ్లో ఎంత ఉంది, లేదంటే ఏమైనా గుంటూరు మార్కెట్ యార్డ్ అట్లాంటి ఉండే దాంట్లో వాళ్ళని అడిగి ఏదన్నా కొంత తీసుకోవడమా అనేది రెండు మూడు రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
వంద కోట్లు ప్లాన్ ఉంది, అందుకే వంద కోట్లు మోడల్ చేయాలని
అది మోడల్ మార్కెట్ చేయాలనేది మన ఆలోచన.
చేయాలని
హైవేకి వస్తుంది కాబట్టి సక్సెస్ అవుతుంది.
అది దానికోసమే కదా అది తీసుకుంది. అసలు చరిత్రలో ల్యాండ్ ఇచ్చేవాడే లేడు కదా. వాళ్ళ దగ్గర తీసే కొందరు నాకు తెలిసి ఇప్పుడైతే ఒక సెంటు తీసుకోలేరు కదా.
అది మీరు అప్పుడు ఎక్కువ ప్ర
తీసేకంటే
పాలసీ క్యాబినెట్లో పెట్టి చేసింది.
ఎంత తొందరగా చేస్తారు.
అది సక్సెస్ అయిందంటే అసలు మోడల్ మార్కెట్ మనం ఇచ్చింది ఉండదు.
Model market national highway four line కింద రైతులకు ఇబ్బంది ఉండదు, నేరుగా వస్తారు, హైవేలో వస్తారు, నేరుగా మార్కెట్ ఎవరు పాటు సెంటర్ ఉంది మన కాన్స్టిట్యున్సీకి, అన్నిటికీ కూడా
పాస్ అవుతుంది.
నెక్స్ట్ నియరెస్ట్ ఎక్స్ప్రెస్ హైవే కూడా నియరెస్ట్ మనకి.
సెంటర్ పార్ట్ వస్తుంది. ఎక్స్ప్రెస్ హైవే దగ్గర నేరుగా పోయి బైరెడ్డిపల్లిలో ఎక్స్ప్రెస్ హైవే ఎక్కినాడంటే చక్కగా చెన్నైకి వెళ్ళేవాడు చెన్నైకి వెళ్ళిపోతాడు, బెంగళూరు పోయేవాడు బెంగళూరుకి వెళ్ళిపోతాడు.
అవును
బెస్ట్ ప్లేస్ అది నీకు రేపు ఫ్యూచర్ మార్కెట్. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు అందరూ పడిపోవాల్సిందే మిగతా పక్క వాళ్ళంతా. ఈ మార్కెట్
అవును,
కోలారు వాళ్ళందరూ.
టాప్ మార్కెట్ అవుతుంది, టాప్ మార్కెట్ అవుతుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఈజీ వాడికి, మా వ్యాపారస్తుడికి ఐదు నిమిషాలు రావడము,
యాక్సెస్ ఈజీ అయితే.
మన దగ్గరగా ఉంది కదా అన్నిటికంటే.
తీసుకొని వెళ్ళిపోవడము చాలా ఈజీ అవుతుంది వాడికి. మన బైరెడ్డిపల్లిలో అవుట్లెట్ రావడం అనేది అదృష్టం. అది కూడా ఫోర్ లైన్ అయిపోతుంది. ఏది మన పలమనేరు నుంచి
ఓ
పలమనేరు.
కుప్పం ఫోర్ లైన్ అయిపోయింది, శాంక్షన్ కూడా అయిపోయింది. మొన్న ఇంకా ల్యాండ్ అలినేషన్ రామాయణం అంతా ప్రాసెస్ అవుతూ ఉన్నాయి. మనకు అది ఫోర్ లైన్ అయిపోతే నీకు అసలు ఏముంది, నీ ఆడ దిగి నాలుగు ఫోర్ లైన్ ఎక్కినావంటే ఏడో నిమిషం కింద నువ్వు ఎక్స్ప్రెస్లో పడిపోతావు కదా, బైపాస్లో.
ఏమి?
అది కూడా బైపాస్, ఇది బైపాస్ అయిపోతుంది. ఇంక నీకు అసలు
అటువైపు నుంచి ఏమన్నా.
ట్రాన్స్పోర్ట్ అసలు చూడాల్సిన పనిలే.
అవును.